సో, మొత్తం మీ లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్మ్. మ్యారేజ్ అని చెప్పేదాన్ని ఇంతకుముందు కానీ ఇప్పుడు మా బాబు పుట్టింది.
ఆ!
అస్సలు కంప్లీట్ అప్‌సైడ్ డౌన్ చేసేసాడు లైఫ్‌ని.
హ్మ్.
ఎంత ముందుకు బాబు పుట్టక ముందుకు డిఫరెంట్ వాణి, బాబు పుట్టిన తర్వాత డిఫరెంట్ వాణి అయిపోయింది.
సో
ప్రయారిటీస్ చేంజ్ అయిపోయినాయి. పర్సన్‌ని కూడా కొంచెం ఇంకొంచెం యాక్టివ్‌గా ఉండి, కొంచెం ఏమంటారు ఔట్ స్పోకెన్ పర్సన్ ఎక్కువ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
బాబు పుట్టిన తర్వాత ఎందుకో తెలీదు చాలా ఓపిక పెరిగిపోయింది. తెలియకుండానే వచ్చేసింది. నాలో ఇంత ఓపిక ఏంది అని మా మమ్మీ వాళ్ళే సర్ప్రైజ్ అయ్యారు నన్ను చూసి.
ఓకే.
అండ్ మా ఈవెన్ మా హస్బెండ్ కూడా అనిపిస్తదంట అప్పుడప్పుడు. వీడు పుట్టిన తర్వాత నీకు చాలా ఓపిక పెరిగిందిరా అంటాడు.
హ్మ్. ఏయ్!
సో, అట్లా తెలియకుండానే ఒక డిఫరెంట్ పర్సన్ అయిపోయా.
హ్మ్.
నాలో ఇంత మదర్‌లీ నేచర్ ఉందా అనేది అప్పుడు అనిపించింది.
సో, అప్పుడు
అండ్ కొంచెం డెలివరీ అదంతా కూడా చాలా టఫ్ అయింది.
సో
సో, కొంచెం అనస్థీషియా ఎక్కువైపోయి, ఫెయింట్ అయిపోయి, చాలా కాంప్లికేషన్స్ అయినాయి. సో, అందుకనే అది పుట్టిన తర్వాత బాబుని చూసుకున్న తర్వాత అనిపించింది, అమ్మ రీబర్త్ వచ్చిందిరా నిజంగానే. చాలా మంది అంటారు కదా!
అవును.
అలా రీబర్త్ ప్రాసెస్ అన్నట్టు వాడు పుట్టిన తర్వాత నాకు కూడా ఒక పర్సన్ డిఫరెంట్‌గా పుట్టినానా అనిపించింది.
హ్మ్.
సో, చాలా చాలా precious moment అది.
So and before marriage, after marriage తేడా అంటే ఏం చెప్తారు వాణిలో?
బిఫోర్ మ్యారేజ్ ఆహ్, జోవియల్, ఫ్రెండ్లీగా ఉండేదాన్ని.
హ్మ్.
అందరిని నమ్మేదాన్ని.
హ్మ్.
కొంచెం.
హ్మ్. హ్మ్.
హ్మ్. అంత డిఫరెన్షియేట్ చేసుకునే అంత మెచ్యూరిటీ నాకు లేకపోయే లేకుండే అనిపించింది.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ అంతే అయింది.
హ్మ్.
కొన్ని రోజులు వచ్చి అబ్రాడ్‌లో ఉన్న తర్వాత డిఫరెంట్ పీపుల్‌ని చూస్తూ ఉంటే అప్పుడు అనిపించింది. అరే! ఇది <tsk> వాళ్ళు ఫ్రెండ్‌షిప్ కంటిన్యూ చేయరు. జస్ట్ అవకాశం కోసం చూస్తూ ఉంటారు.
అవును.
అంటే అవకాశం అంటే it's not in a bad way, but just ఉన్నప్పుడే మాట్లాడతారు. లేనప్పుడు మర్చిపోతారు.
హ్మ్.
సో, అట్లాంటివన్నీ చూసినప్పుడు అనిపించింది. ఓకే. అందరికీ అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన లైఫ్‌లో కొంతమందే కంటిన్యూ అవుతారు.
హ్మ్. ఉన్నారు. హ్మ్.
సో, ఉన్న పది మంది ఫ్రెండ్స్ అయినా చాలు ఆర్ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయినా చాలు గానీ ఆహ్, మన లైఫ్‌ని వాళ్ళు కూడా ఈక్వల్‌గా షేర్ చేసుకొని కంటిన్యూ అయ్యే వాళ్ళతోటి కంటిన్యూ చేసుకుంటే బెటర్ అట్లా.
హ్మ్.
అది నేర్చుకున్నాను. బిఫోర్, ఆఫ్టర్. అంతకుముందుకు ఏంటంటే ప్రతి ఒక్కరితో టచ్‌లో ఉండాలి.
హ్మ్.
ఏమనుకుంటారు? అరే! వాళ్ళేం చేస్తున్నారు? వీళ్ళేం చేస్తున్నారు? ఆహ్, <tsk> మనం ఫోన్ చేద్దాం. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాట్లాడదాం. అట్లా కొంచెం ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు more leaning towards quality than quantity అలా.
okay. సో, బిఫోర్ అన్ చూసుకుంటే ఇలా నమ్మిన వాళ్ళలో నుండి <tsk> అంటే పర్సన్ పేర్లు ఎవరు చెప్పకపోయినా, ఇలాంటి పర్సన్ వల్ల నేను చాలా ఫీల్ అయ్యాను ఎవరైనా ఉందా?
అంత హార్ట్‌కి తీసుకుంది ఏం లేదండి. అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మనతో పాటే ఉండి మన వెనకాల మన గురించి ఇది మాట్లాడితే కొంచెం అనిపించేది.
హ్మ్. హ్మ్. ఎక్ ఎక్కువగా ఉంటాయి.
ఆ వాళ్ళని నేను వెంటనే పోయి అడిగేదాన్ని కూడా అప్పుడున్న మెంటాలిటీకి.
హ్మ్.
ఏంది నువ్వు ఇది అన్నావంట? అంత కష్టం ఏమైంది నీకు నాతోటి నాకు చెప్పొచ్చు కదా!
ఆ!
అంత ప్రాబ్లమ్ అయితే నాతోటి ఎందుకు ఉంటున్నావు? అట్లా ఇమ్మెచ్యూర్డ్‌గా కొంచెం అడిగిన డేస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అంత టైం పెట్టట్లే అంటున్నా. అంటే ఇప్పుడు చాలా డిఫరెంట్ పర్సన్ అయ్యానని చెప్పను గానీ, ఇప్పుడు నా ప్రయారిటీస్ చేంజ్ అయినాయి.
అవును.
ఇప్పుడు నాకంత ఎళ్లి వాళ్ళని అడిగేంత ఓపిక గూడా లేదు.
హ్మ్. అంత ఓపిక, అంత టైము ఏం లేదంటావు.
హ్మ్. ఇప్పుడు నేను అడిగి వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి?
హ్మ్.
నేనే ఇగ్నోర్ చేస్తా. <chuckles>
సో, ఆహ్, లైఫ్ మొత్తంలో చూసుకుంటే బాగా సాడ్ సిట్యుయేషన్, సాడ్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
సాడ్ మూమెంట్ అంటే ఆహ్, జాబ్ చేస్తున్నప్పుడు మ్యారేజ్‌కి ముందు డ్యాడీకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. సో, అప్పుడు కొంచెం భయమేసింది. బా భయమేసింది. ఆహ్, ఆ టైం తర్వాత అసలు అంటే డ్యాడీ ఉన్నంత సేపు మనము ఏమనుకుంటాము, ఆ! ఉన్నారులే అన్నీ చూసుకుంటారు గదా! <smacks lips> Mummy, daddy ఉన్నారు గదా! అన్నీ చూసుకుంటారు గదా!
అవును. అవును.
అని చాలా కేర్‌లెస్‌గా, రెక్‌లెస్‌గా ఉంటాం.
హ్మ్.
ఆ మూమెంట్‌లో అనిపించింది. అంటే రెస్పాన్సిబిలిటీ ఇంకా అంటే ఎలా ఉంటది?
హ్మ్.
హ్మ్. కొంచెం సిక్స్ మంత్స్ పట్టింది ఓవరాల్‌గా డ్యాడీ రికవర్ అవ్వడానికి. ఆహ్, వన్ మంత్ ఇనీషియల్‌గా చాలా టఫ్ అయింది. ఆ టైంలో కూడా నాకు శ్యామ్ బ్యాక్ బోన్ లాగా ఉన్నారు. ఇటు financially and mentally he was like ah, backbone అదే చెప్పాలి. ఇంకేం చెప్పలేను.
హ్మ్.
సో, మా డ్యాడీ కూడా అంటాడనమాట. ఆహ్, నాకు కొడుకులాగా శ్యాము అని. అప్పుడు గుర్తుకు లేదంట డ్యాడీకి.
హ్మ్.
శ్యామ్ వచ్చింది, పలకరించింది, ఎళ్ళింది అదంతా అప్పుడంతా he was totally on medication. But తర్వాత అంటారనమాట నా పెద్ద కొడుకు, నా పెద్ద కూతురులాగా.
హ్మ్. కానీ ఒకసారి ఆ పర్టిక్యులర్ టైమ్‌లో మనకి బ్రెయిన్ అంతా ఒక్కసారిగా పనిచేయదు కదా! అంటే మనతో ఉన్న ఒక పర్సను ఒక్కసారిగా హాస్పిటల్ అనే మూడే అసలు చేంజ్ చేసేస్తది.
అంటే మెయిన్‌గా ఎందుకు భయమేసింది అంటే అసలు అప్పటి వరకు కనీసం ఫీవర్, హెడేక్‌కి కూడా మెడికేషన్ తీసుకునేవాళ్ళు కాదు డ్యాడీ.
ఓకే.
అస్సలు సిక్‌నెస్ <smacks lips> ఆహ్, ఈ నొప్పి, ఆ నొప్పి అని పడుకున్నది అసలు మాకు గుర్తుకు కూడా లేదు మా డ్యాడీ అప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
సడెన్‌గా ఆ రోజు మార్నింగ్ ఆఫీస్‌కెళ్ళాను. మా మమ్మీ కాల్ చేసి ఇట్లా డ్యాడీకి కొంచెం బాలేదు రామ్మా అంటే ఏడ్చుకుంటూనే బయలుదేరిపోయాను. ఎళ్లి చూసేసరికి <smacks lips> ఆహ్, ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కొంచెం లైట్‌గా పారలైజ్ అయిపోయి ఉన్నారు. సో, చాలా అంటే చాలా భయమేసింది. బట్ లక్కీలీ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్‌కి డయాగ్నోస్టిక్స్ ఉండే అనమాట.
హ్మ్.
తను సింప్టమ్స్ చెప్పగానే ఇవివి టెస్ట్ చేసుకొని ఈ డాక్టర్ దగ్గరికెళ్ళండని తనే మొత్తం సెర్చ్ చేసి పెట్టాడు. మేము అసలు ఏం రిసర్చ్ కూడా చేయలేదు. ఇంకా డ్యాడీని ఆటోలో ఏసుకొని అటు ఇటు తిరిగి ఆడ ఎళ్ళేసరికి న్యూరాలజిస్ట్ కూడా అన్నాడు, అసలు చాలా మంచి పని చేశారు ఇవన్నీ టెస్ట్ చేసుకొనొచ్చి.
హ్మ్. హ్మ్.
Because stroke వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు ట్రీట్మెంట్ ఇస్తే చాలా బెటర్ రికవరీ ఉంటుంది అని.
హ్మ్.
సో, యాహ్! మమ్మీ ముందు చెల్లి, తమ్ముడు ఉండేవాళ్ళు. సో, వాళ్ళ ముందు చాలా ధైర్యంగా ఉండేదాన్ని. కొంచెం పక్కకు రాగానే ఇట్లా దుఃఖం వచ్చేది. మళ్ళీ వాళ్ళ ముందుకెళ్ళగానే స్ట్రాంగ్ ఉండాలి, మనమే స్ట్రాంగ్ ఉండాలి, నేనే పెద్ద కదా! కొంచెం గట్టిగా ఉండాలి అని మళ్ళీ స్ట్రాంగ్ ఉండేదాన్ని. సో, ఆ సిక్స్ మంత్స్ కొంచెం బా టఫ్ అయింది. ఇప్పటికీ తలుచుకున్నా అనిపిస్తదనమాట. ఒక్క మూమెంట్ ఎంత చేంజ్ చేస్తది ఎవరి లైఫ్‌నైనా.
అవును. హ్మ్.
సో, కానీ ఇప్పుడు మళ్ళీ డ్యాడీ నార్మల్ అయిపోయి ఇట్లా చూసుకుంటే అవేవి గుర్తుకు రావసలు.
అవును. అవును.
కానీ that was a moment I felt అనమాట. ఎంత ఇంపార్టెంట్ మా డ్యాడీ మా లైఫ్‌లో, లేకపోతే ఎంత ఆయన అబ్నార్మల్‌గా ఉంటేనే మాకెంత మిస్ అయ్యాము ఆయన్ని అనేది అనిపించింది.
హ్మ్. యాహ్!
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.